నమస్తే, welcome to life line. ఇవాళ మనం వెన్ను నొప్పి, నడుము నొప్పి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్యలు, సయాటికాకు సంబంధించి మాట్లాడుకుంటున్నాం. అయితే వీటికి ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సా విధానాలు ఉన్నాయి, అది అందరూ తీసుకోవచ్చా, దీనికి సంబంధించి మనకు సలహాలు సూచనలు అందించడానికి వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి సీనియర్ డాక్టర్ డాక్టర్ వర్ధన్ గారు మనతో పాటు ఉన్నారు. సో మీరు వీటికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో కాల్ చేసి డైరెక్ట్గా డాక్టర్ గారితోనే అడిగి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఇప్పుడే మీరు కాల్ చేయడం స్టార్ట్ చేయండి. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ చాలా రోజుల తర్వాత కలిసాం మనం, ఎలా ఉన్నారు?
Sir all fine sir, thank you అండి.
Deepavali శుభాకాంక్షలు సార్ ముందుగా మీకు.
సేమ్ టు you అండి. మా వ్యూవర్స్కి కూడా, అందరికీ మన వ్యూవర్స్కి కూడా దీపావళి శుభాకాంక్షలు.
యా మనం రైట్ సార్, ఇక టాపిక్లోకి వెళ్దాం. వెన్ను నొప్పి అసలు ఎలా స్టార్ట్ అవుతుంది, ఎవరికి స్టార్ట్ అవుతుంది?
ఒకటండి, అంటే true spinal care is considering correct posture, breath and diet and not just cutting the spine అంటారు. అంటే మనము స్పైనల్ కేర్ అన అనగానే నొప్పి, వెన్ను నొప్పి రాగానే వెన్నుకి సర్జరీ చేయించుకుంటేనే దాని కరెక్ట్ ట్రీట్మెంట్ అని అనేసుకునే మైండ్ సెట్లోకి వెళ్ళిపోయాం. నిజానికి ఏంటి అంటే correct spinal care, total spinal care అంటే మన పోస్చర్, మన భంగిమ మారాలి, మన శ్వాస తీసుకునే తత్వం మారాలి, మనం తీసుకునే ఆహారం మారాలి. సో ఇవన్నీ మారితేనే మన స్పైన్కి స్ట్రెంగ్త్ వస్తుంది. Spine health is the key to overall health. మన స్పైన్ హెల్త్ బాగుంటేనే మన సర్క్యులేటరీ సిస్టమ్ బాగుంటుంది, మన బ్రీతింగ్ సిస్టమ్ బాగుంటుంది, మన మస్కులార్ సిస్టమ్ బాగుంటుంది, అంతెందుకు మన సెక్షువల్ సిస్టమ్ కూడా బాగుంటుంది. సో ఈ మధ్య కాలంలో ఎవరికి ఈ స్పైనల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని అంటే ఇండియన్ పాపులేషన్ స్టాటిస్టిక్స్ ప్రకారం టెన్ అవుట్ ఆఫ్ టెన్.
సార్ ఒక్కసారి ఆ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు కాలర్ వెయిట్ చేస్తున్నారు. సతీష్ ఫోన్ చేశారు నరసరావుపేట నుంచి. సతీష్ మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్ చెప్పండి.
సతీష్ గారు టీవీ ఆఫ్ చేసేయండి, సార్ మాట్లాడుతున్నారు, వెంటనే మాట్లాడండి, మీ డౌట్ ఏంటో అడగండి.
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి, చెప్పండి.
సార్ నేను కొంచెం వెయిట్ లెస్తో బాగా ఇబ్బంది పడుతున్నాను సార్.
వెయిట్
వెయిట్ బాగా ఎక్కువ ఉండి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నాను సార్.
ఎప్పటి నుంచి అండి?
నేను దగ్గర దగ్గర సంవత్సరంన్నర నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నాను సార్.
ఎంత ఉంది వెయిట్?
నా why age వచ్చి నైన్టీనే సార్.
పంతొమ్మిది.
పంతొమ్మిది సార్.
మీ వెయిట్?
అదే సార్ పంతొమ్మిది ఏళ్ళు సార్. వెయిట్ వచ్చేటప్పటికి నైంటీ త్రీ నైంటీ ఫోర్ ఉన్నాను సార్.
ఏం పని చేస్తుంటారు?
నేను ఇప్పుడు స్టడీ చేస్తూ ఉన్నాను సార్. డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నాను. ఇవాళ సండే ఖాళీగా ఉన్నాను సార్.
ఎక్సర్సైజ్ ఏమన్నా చేస్తారా?
ఎక్సర్సైజ్ పొద్దున్నే వాకింగ్కి వెళ్తున్నాను సార్.
సార్, ఒకటి వెయిట్ కంట్రోల్ చేయాలి అని అంటే ఒక్కసారి మా యూట్యూబ్ ఛానల్లో twenty four ways to reduce your weight అనే ఒక వీడియో ఉంది. మీరు తప్పకుండా వెళ్ళి అక్కడ చూడండి. వర్ధన్ ఆయుర్వేద యూట్యూబ్ ఛానల్ అని ఉంటుంది. దాంట్లో మీరు ఇరవై నాలుగు సీక్రెట్స్ అని చెప్పున్నాను. కాకపోతే ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. వెయిట్ లాస్ అనగానే మనం చాలా కాన్సెప్ట్లు తీసుకొని వస్తాం. పొద్దు తినడం ఆపేస్తూ ఉంటాము. అట్ the same time మనం ఏం చేస్తామంటే ఎక్సర్సైజు ఇంకొక అరగంట ఎక్కువ చేస్తూ ఉంటాం. కానీ ఏ వెయిట్ లాస్ రావాలి అని అన్నా కానీ దానికి ఒక పద్ధతి ఉంటుందండి. పద్ధతి అంటే మన జీవన విధానం పూర్తిగా మార్చుకునే తత్వం చే తీసుకురావాలి. ఎర్లీగా పడుకునే దగ్గర నుంచి, ఎర్లీగా సాయంత్రం తినే దగ్గర నుంచి, కరెక్ట్గా తినే దగ్గర నుంచి, తినే ఆహారము కరెక్ట్గా తీసుకునే దగ్గర నుంచి, కోషంట్ అని ఉంటుంది, క్యాలరీ కోషంట్ అని. అని అంటే మనం తీసుకునే ఎనర్జీకి మనం ఖర్చు పెట్టే ఎనర్జీ ఎక్కువ ఉండాలి. అలా కోషంట్ మీరు కరెక్ట్గా పాటించగలిగినప్పుడు మీ వెయిట్ లాస్ వస్తుంది. ఇదంతా ఎప్పుడు సాధ్యమవుతుందంటే మీకు ఎక్స్టర్నల్గా మీకు ఇంకేమీ డిసీజెస్ లేనప్పుడు ఇదంతా సాధ్యపడుతుంది. డిసీజెస్ ఉంటే ఆ డిసీజెస్ని మనం ఫస్ట్ అటెండ్ చేసి, లైక్ హైపోథైరాయిడిజం ఉంది, థైరాయిడ్ సమస్య ఉంది, దాన్ని అటెండ్ చేయాలి. లేకపోతే ఇతర సమస్యలు ఏవైనా ఉన్నాయి, వాటిని అటెండ్ చేస్తూ ఈ పా పా ఇవన్నీ పాటిస్తే వెయిట్ లాస్ డెఫినెట్గా అవుతారు. కాకపోతే ఒకసారి మీరు స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మా దగ్గరికి రావడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని కూర్చోబెట్టుకొని డీటెయిల్స్ అన్నీ చెప్తాము. దాని తర్వాత వెయిట్ లాస్ జర్నీ హ్యాపీగా మనము ఎండ్ చేయొచ్చు.
ఓకే డాక్టర్ గారు, మెదక్ నుండి విఘ్నేశ్వర్ ఫోన్ చేశారు. విఘ్నేశ్వర్ గారు మాట్లాడండి డాక్టర్ గారితో.
Sir sir good good afternoon sir.
sir నమస్కారం అండి. Good afternoon అండి. చెప్పండి సార్.
నాకు గత ఫోర్ ఇయర్స్ నుంచి back pain sir.
Okay
L four L five problem అని రిపోర్ట్స్ ఇచ్చిర్రు.
ఓకే,
ఇంకా ఈ మధ్య లెఫ్ట్ సైడ్ లెగ్ కాలు బాగా గుంజుతుంది, నొప్పి ఉంది.
ఏం పని చేస్తూ ఉంటారండి?
నేను ఆర్టీసీలో డ్రైవర్గా చేసి రిటైర్మెంట్ అయినా సార్.
మరి ఆ డ్రైవర్గా చేసినప్పుడు బాగా స్ట్రెయిన్ అయ్యారు కదా, దానివల్లనే ఇదంతా వచ్చి ఉంటుంది.
Okay sir, okay.
కాకపోతే నాలుగు సంవత్సరాల నుంచి బాధపడాల్సినటువంటి అవసరం లేదండి. కరెక్ట్ అయినటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే, కరెక్ట్ డెసిషన్ తీసుకొని కరెక్ట్ స్పైనల్ ట్రీట్మెంట్ తీసుకుంటే డెఫినెట్గా సొల్యూషన్స్ ఉన్నాయి. మా దగ్గర ఇప్పటికీ ఇరవై ఆరు సంవత్సరాల ఎస్టాబ్లిష్మెంట్ అండి వర్ధన్ ఆయుర్వేద. దాంట్లో తొమ్మిది లక్షల మందికి వెన్నుతో వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. మూడున్నర లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. మీరు స్క్రోల్ అయ్యే నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. Zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి కాల్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకొని ఒకసారి రండి. మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, మీ శరీర తత్వం ఏంటి, ఎన్ని రోజులు పడుతుంది, ఎంత చికిత్స చేయాలి, మేం చేసేదేంటి, మీరు చేసే చేయాల్సిందేంటి, ఇదంతా కూడా కూలంకషంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తామండి.
సంగారెడ్డి నుండి రమేష్ ఫోన్ చేశారు. రమేష్ గారు మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్ నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
సార్ చెప్పండి.
నమస్కారం సార్.
సార్ చెప్పండి సార్. నమస్తే
సార్, నా పేరు రమేష్ సార్, మా సంగారెడ్డి జిల్లా.
సార్, చెప్పండి.
సార్, నేను కంప్యూటర్ ఆపరేటర్ని.
ఓకే
సార్, నా వయసు వచ్చేసి ముప్పై ఆరు సంవత్సరాలు ఉంటుంది సార్.
ఓకే
గత నాకు టెన్ ఇయర్స్ నుంచి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో ఇబ్బంది అవుతుంది సార్. అది
ఓకే
నేను పెద్ద పెద్ద హాస్పిటల్ చూపించుకున్నా, అపోలో పోయినా, నిమ్స్ పోయినా, అక్కడ అక్కడ బీదర్ మాకు దగ్గరలో ఉంటుంది, బీదర్లో వెళ్ళినా ఇక్కడ వెళ్ళి కూడా వాళ్ళు దీనికి ట్రీట్మెంట్ అంటే సర్జరీ అవుతుంది, తర్వాత
ఓకే
మీకు మీరు ఇక కఠినంగా ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి కొంచెం భయపెట్టారు. అయితే నేను నార్మల్గా కొన్ని ఎక్సర్సైజ్లు చేస్తున్నాను సార్. అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ చేసినప్పుడు కొంచెం నయంగా ఉంటుంది, దాని తర్వాత విపరీతమైన మళ్ళీ పెయిన్ వస్తుంది సార్ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో. దీనికి ఏమన్నా మన ఆయుర్వేదిక్ నుంచి ఏదైనా ఉంటుందా సార్?
ఉంటుందండి. ఫస్ట్ మిమ్మల్ని కంగ్రాచులేట్ చేయాలి, ఎందుకనంటే పది సంవత్సరాల నుంచి భయపెట్టినా కానీ మీరు భయపడలేదు. కాకపోతే ఈ కాలంలో ఏంటంటే భయపెట్టే విధానానికి ఒక సూత్రం కూడా ఉంది. Only five percent of back pain require surgery అని WHO చెప్తుంది. కాకపోతే మన వాళ్ళు భయపెట్టించేది ఎంతగా భయపెట్టిస్తారంటే తొంభై ఐదు మందికి సర్జరీ చేసేస్తున్నారు, ఐదుగురికి మాత్రమే వదిలివేయబడుతున్నారు. మీ మీరు ఆ తొంభై ఐదులో లేనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే మీ వెన్ను నొప్పిని మనం పూర్తిగా తగ్గించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు అని అంటే థర్టీ సిక్స్ ఇయర్స్ ఒకటి ఫస్ట్ది, ఎర్లీ ఏజ్లో ఉన్నారు, టెన్ ఇయర్స్ నుంచి దాన్ని బేర్ చేస్తూ వస్తున్నారు అని అంటే మీరు ఆ వెన్ను నొప్పిని అర్థం చేసుకునే ఉన్నారు. మీరు ఎలా కూర్చుంటే, ఎలా నిలబడితే, ఎలా పడుకుంటే, ఎలా బరువులు ఎత్తితే మీకు ఆ వెన్ను నొప్పి కంట్రోల్లో ఉంటుంది అనే దాని గురించి మీకు ఆల్రెడీ అడ్జస్ట్మెంట్ అలవాటు అయిపోయింది. కాబట్టి ఒకసారి మా దగ్గరికి రావడానికి ప్రయత్నం చేయండి. ఏ స్టేజ్ ఆఫ్ the డిసీజ్లో ఉంది అనేది తెలుసుకోవడం ఇంపార్టెంట్. దాని తర్వాత మనం సర్జరీని ఎలా అవాయిడ్ చేయాలి, దానికోసం మీరేం చేయాలి, మీరు ఏం చేయాలి అన్న దగ్గర డైట్ ఉంటుంది, లైఫ్ స్టైల్ ఉంటుంది, ఇవన్నీ మార్చుకునేది ఉంటుంది. మా దగ్గర ఒక ఫ్రేమ్ వర్క్ ఉంటుందండి, డీల్స్ ఫ్రేమ్ వర్క్ అంటాము. డైట్, డి అంటే డైట్, ఈ అంటే ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్, ఏ అంటే ఆర్ట్ ఆఫ్ పోస్చర్ మేనేజ్మెంట్ అంటే మీ భంగిమను ఎలా మార్చుకోవాలి, ఎల్ అంటే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్, ఎస్ అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్. ఇవన్నీ మార్చుకుంటేనే మీ వెన్నుముక స్ట్రాంగ్గా అవుతుంది, ఫౌండేషన్ లాగా బునాది లాగా చాలా పటిష్టంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రండి సార్.
రైట్ సార్, కాల్స్కి ముందు స్పైన్ గురించి మాట్లాడుతున్నారు, కంటిన్యూ చేస్తారా?
నార్మల్ ఇండియన్ స్టాటిస్టిక్స్ ప్రకారము nine out of ten people will have back pain అని చెప్తూ ఉంటారు. ఈ కాలంలో ఏంటంటే పది మందిలో చూస్తే పది మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళే కనబడుతూ ఉన్నారు. అండ్ that మీరు అడిగినట్టు ఎవరికి ఎక్కువగా వస్తుంది అని అడిగినప్పుడు ఎక్కువగా కూర్చునే తత్వం ఉన్న వాళ్ళకి, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువగా పాటించే వాళ్ళకి, అంటే గంటల తరబడి కూర్చొని చేసే ఉద్యోగాలే కావచ్చు లేదా వృత్తి విద్యా వ్యాపారాలే కావచ్చు, వాళ్ళకి ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఎక్కువగా నిలబడే వాళ్ళకి ఇది ఎక్కువగా కనబడుతుంది. ఎక్కువగా బాడీని ట్విస్ట్ అండ్ టర్న్స్ చేసే వాళ్ళకి, అంటే దీన్ని మొన్న ఒక పేషెంట్ వచ్చాడు, ఎక్కడి నుంచి అంటే యూఏఈ నుంచి వచ్చాడు. ఇక్కడి నుంచి యూఏఈకి వెళ్ళి ఆయన చేసే ఉద్యోగం ఏంటంటే ఏదో కంపెనీలో పనిచేస్తాడు, ఇక్కడ ఉన్న వెయిట్ని ఎత్తి తీసి పక్కకు పెట్టాలి. అదే పని రిపీటెడ్గా రోజులు రోజులు గంటలు గంటల తరబడి అదే పని చేస్తూ ఉంటాడు. సో ఆటోమేటికలీ స్పైన్లో చేంజెస్ ఏర్పడ్డాయి. ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చాము, auto he's out of problem now. ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడు. కాకపోతే ఎక్సర్సైజ్ చేసే విధానం ఏంటి నేర్పించి పంపించాము. సో నేను చెప్ప చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే కూర్చునే తత్వం ఎక్కువగా ఉన్న వాళ్ళకి, నిలబడే తత్వం ఎక్కువ ఉన్న వాళ్ళకి, ట్విస్ట్ అండ్ టర్న్స్ చేసే వాళ్ళకి, బాగా ప్రయాణాలు చేసే వాళ్ళకి, ఇంట్లో ఎక్కువగా పనిచేసే హౌస్ వైఫ్స్కి, అంటే పొద్దునంతా నాలుగు గంటలు నిలబడి పనిచేస్తారు మధ్యలో బ్రేక్ తీసుకోకుండా, అలాంటి వాళ్ళు వాళ్ళకి చాలా తొందరగా స్పైనల్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
రైట్ డాక్టర్ గారు. బ్యాక్ మాణిక్యాలరావు అమలాపురం నుండి కాల్ చేశారు. మాణిక్యాలరావు గారు మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్ నమస్కారం అండి.
నమస్తే సార్.
సార్ చెప్పండి.
సార్ అది మా నాన్నగారికి L four L five changes వచ్చినాయి సార్. అవి
ఓకే,
అది ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి సార్ ప్రాబ్లం. అదే రైట్ లెగ్ లాగేసి తిమ్మిరి వచ్చేస్తుంది సార్.
ఏం పని చేస్తూ ఉంటారు?
ఆయన మామూలుగా బిజినెస్ చేస్తూ ఉండేవారు సార్, ఇప్పుడు రెస్ట్లోనే ఉంటున్నారు సార్ ఆయన.
బాగా తిరుగు బాగా తిరిగేవాళ్ళ?
బాగా తిరిగేవారు సార్ ఆయన.
ఓకే, ఎంత వయసు?
వయసు సిక్స్టీ టూ సార్ ఇప్పుడు.
మరి వయసు పెద్దగా ఉంది కాబట్టి ఒకసారి ఆయనను చూస్తే బాగుండేది. అమలాపురం అంటున్నారు. నేను ఇరవై మూడో తారీఖు విజయవాడకు వస్తాను మా బ్రాంచ్కి. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి కాల్ చేయండి.
Sir sir.
విజయవాడలో ఇరవై మూడో తారీఖు ఉంటాను. అలాగే మా వ్యూవర్స్కి ట్వంటీ ఎయిత్కి నేను కర్నూలులో కూడా ఉంటానండి. మన మా వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్కి ఐదు బ్రాంచెస్ ఉన్నాయి. అవి హైదరాబాద్లో మూడు బ్రాంచెస్ ఉన్నాయి, నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో బ్రాంచెస్ ఉన్నాయి, విజయవాడ, కర్నూలులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా తీసుకుంటాము. మీరు మా డీటెయిల్స్ అన్నీ కావాలి అని అంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ వర్ధన్ ఆయుర్వేద డాట్ కామ్కి కూడా వెళ్ళి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు.
రైట్ డాక్టర్ గారు, ఇంతకుముందు మీరు సర్జరీకి సంబంధించి ఒక నైంటీ ఫైవ్ నిష్పత్తి అది ఐదు చెప్పారు. సో ఒకసారి దాని గురించి ఒక బేసిక్ డౌట్ సార్. అవును, ఆపరేషన్ చేయించుకుంటే అసలు ప్రాబ్లం పూర్తిగా పోతుంది అన్నప్పుడు చేయించుకుంటే ఏమవుతుంది, ఏం నష్టం అవుతుంది?
వెరీ చాలా మంచి క్వశ్చన్. ఆపరేషన్ చేయించుకోవచ్చు, చేయించుకుంటే అంతా తగ్గుతుంది. కానీ దానికి there is no risk free surgery అనేది ఒక కాన్సెప్ట్. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది మనకు రిస్క్ ఎంత. అన్నీ రిస్క్ ఫ్రీ కాదు అని చెప్పేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇవాళ జాయిన్ అయిపోండి, రేపు మధ్యాహ్నానికి డిశ్చార్జ్ చేసేస్తాము, పిన్ హోల్ సర్జరీలు ఉన్నాయి, మైక్రో డిస్కెక్టమీలు ఉన్నాయి, మైక్రో లామినెక్టమీలు ఉన్నాయి అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు కూడా అదే డాక్టర్లు మా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళకి వెన్నునొప్పి వచ్చినప్పుడు. కాబట్టి ఇక్కడ రిస్క్ ఫ్రీ సర్జరీ అంటూ ఏది లేదు. రిస్క్ డెఫినెట్గా ఉంది. అంటే అనస్థీషియా రిస్కులు ఉన్నాయి, ఇంజురీ రిస్కులు ఉన్నాయి, కట్ చేసిన తర్వాత ఇన్ఫెక్షన్ రిస్కులు ఉన్నాయి, and at the same time complications కూడా ఉన్నాయి. కాంప్లికేషన్స్లో కాళ్ళు చచ్చుబడిపోవడం అంటే ఫుట్ డ్రాప్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, పక్షవాతం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అంతా కోలుకున్నామని అనుకున్న తర్వాత ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ అనే ఒక కండిషన్ వస్తుంది. అంటే నొప్పి ఏదైతే సర్జరీ కన్నా ముందు ఎక్స్ నొప్పి ఉంది అనుకోండి, సర్జరీ తర్వాత అది ఫైవ్ ఎక్స్ టెన్ ఎక్స్ నొప్పిగా మారిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నటువంటి ఒక సిండ్రోమ్, అంటే ఒక చాలా పెద్ద వ్యాధి సమూహంగా మారిపోతుంది. సర్జరీ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, చేయించుకొని ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, బోలెడంత మంది ఉన్నారు. ఇక్కడ ఒక స్టాటిస్టిక్ కూడా చెప్తాను. సంవత్సరానికి మూడు లక్షల మందికి స్పైనల్ సర్జరీస్ జరుగుతున్నాయి ఇండియాలో. దాంట్లో fifty to sixty percent failed back surgery syndrome లేదా కాంప్లికేషన్ స్టేట్లోకి వెళ్ళిన వాళ్ళే. అంటే మూడు లక్షల మంది చేయించుకుంటే లక్ష యాభై వేలు లక్ష డెబ్బై వేల మందికి సర్జరీలు ఫెయిల్ అవుతున్నాయి. కాకపోతే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే అలా ఫెయిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు అని నేను చెప్తున్నాను. ఎందుకు? ఆయుర్వేదంలో మేరు చికిత్స, మర్మ చికిత్స, పంచకర్మ చికిత్స, రసాయన చికిత్స, వాజీకరణ చికిత్స అనే పంచ చికిత్సలు ఉన్నాయి. ఆ పంచ చికిత్సలతో మేము ట్రీట్మెంట్ చేస్తాం. ఆ ట్రీట్మెంట్ చేసినప్పుడు డెఫినెట్గా సొల్యూషన్స్ ఉన్నాయి. మేము మా దగ్గర చిన్న ఇన్స్టిట్యూట్ లాగా ఇరవై ఆరు సంవత్సరాల కింద స్టార్ట్ చేసి తొమ్మిది లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చాము. మూడున్నర లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. ఆ ఫెసిలిటీని యూటిలైజ్ చేసుకోండి అని చెప్తున్నాను. ఎట్ the same time జీవన విధానాన్ని కూడా మార్చుకునేటువంటి తత్వాలని మా దగ్గర నుంచి నేర్చుకోండి అని చెప్తున్నాం.
రైట్ డాక్టర్ గారు, కరీంనగర్ నుండి నిర్మల కాల్ చేశారు. నిర్మల గారు మాట్లాడండి డాక్టర్ గారితో.
Hi doctor.
అమ్మా నమస్కారం తల్లి, చెప్పండి.
మా అమ్మమ్మకి ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి.
ఓకే
తనకి ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి బ్యాక్ పెయిన్ వస్తుంది.
ఓకే,
అది ఏ సర్జరీ సజెస్ట్ చేశారు కానీ భయపడుతున్నారు.
ఎలా ఉంటారమ్మా? లావుగా ఉంటారా, సన్నగా ఉంటారా?
అన్ అంటే కొంచెం నా లావుగానే ఉంటారు.
బీ బీపీలు బీపీలు షుగర్లు ఏమైనా ఉన్నాయా?
ఎయిటీ ఫైవ్ కేజెస్ ఉంటాయి. బీపీ షుగర్లు ఏం లేవు. బీపీ ఉంది, షుగర్ ఏం లేదు.
అంటే ఇప్పుడు తన పని తాను చేసుకుంటుందా, నడవగలుగుతుందా?
అంటే చాలా వరకు టైం తీసుకుంటుంది, ఎక్కువ చేసుకోలేకపోతుంది.
మా ఒక్కసారి తీసుకురండి హైదరాబాద్కి, నేను చూస్తాను, రిపోర్ట్స్ కూడా చూస్తాను, ఆవిడ్ని కూడా శరీర ధర్మం ఏంటో ప్ర కరెక్ట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. ఆయుర్వేదం ప్రకారము త్రివిధ పరీక్షలు, అష్టవిధ పరీక్షలు, దశవిధ పరీక్షలు అని ఉంటాయి. అవి కూడా కరెక్ట్గా అసెస్ చేసి తనకు నిజంగా సర్జరీ అవసరమా లేదా అనేది ఫస్ట్ కన్సల్టేషన్లోనే చెప్పేస్తాం. దాని తర్వాత డెసిషన్ మీరు తీసుకోవచ్చు. ఒకవేళ సర్జరీ అవసరం లేదు అని చెప్పాము అని అంటే దానికి ఏం ట్రీట్మెంట్ చేయాలి, ఎక్స్టర్నల్ థెరపీ చేయాలా, ఇంటర్నల్ థెరపీ చేయాలా, డైట్ లైఫ్ స్టైల్ కూడా యాడ్ చేయాలా, ఈ ఫోర్ ఫోల్డెడ్ ట్రీట్మెంట్ చేయాలా అనేది మేము ఫస్ట్ కన్సల్టేషన్లోనే చెప్పేస్తామమ్మా. స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబరు. అపాయింట్మెంట్ తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా ఫస్ట్ కన్సల్టేషన్లోనే బెస్ట్ కన్సల్టేషన్ లాగా మీకు సెకండ్ బెస్ట్ ఒపీనియన్ ఇవ్వడానికి, అంటే సర్జరీకి కూడా సెకండ్ ఒపీనియన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
రైట్ డాక్టర్ గారు, రిస్క్ లేకుండా సర్జరీ లేదంటున్నారు. మీరు ఇంతకుముందు ఐదు చికిత్సలు చెప్పారు, మరి వాటికి సంబంధించి రిస్క్ ఉండదా?
డెఫినెట్గా ఉండదండి. ఎందుకంటే మేము ఫస్ట్ బేసిక్ పేషెంట్ రాగానే వాళ్ళ బాడీ కాన్స్టిట్యూషన్ని అసెస్ చేస్తాం. అంటే ఇక్కడ ఇన్ ఇతర వైద్య విధానాలకి మా వైద్య విధానానికి ఎందుకు తేడా, ఎందుకు మేము సక్సెస్ అవుతున్నాము అనేది కూడా ఒక చిన్న పాయింట్ చెప్పాలి. ఇతర వైద్య విధానాలలో వాళ్ళు ట్రీట్మెంట్ చేసేది వా పేషెంట్ తీసుకొచ్చిన ఎక్స్రేకి, ఎంఆర్ఐకి. ఎక్స్రే ఏంటంటే రాబర్ట్ డి బోయో అనే ఒక న్యూరో సైంటిస్ట్ ఉన్నాడు. ఆయన చెప్పేదాని ప్రకారం పదిహేను వందల ఎక్స్రేలు చేస్తే ఒక ఎక్స్రే కరెక్ట్ వస్తుందని చెప్తాడు. And at the same time M R I విషయానికి వస్తే కాజ్ అండ్ ఎఫెక్ట్ డిఫరెంట్గా ఉంటాయి. Seventy five percent M R Is wrong అండి. ఎంఆర్ఐలో చాలా సివియర్గా కనబడుతుంది, మీకు అసలు లక్షణమే కనబడకపోవచ్చు. ఎంఆర్ఐలో అసలు ఏమీ కనబడదు, కానీ మీకు బోలెడన్ని లక్షణాలుండి మంచం మీద పడిపోయి పడు పడుకొనే ఉంటారు. కాజ్ అండ్ ఎఫెక్ట్ చాలా డిఫరెంట్ ఉంటాయి. అలాంటి ఎంఆర్ఐని అలాంటి ఎక్స్రేని బేస్ చేసుకొని మీరు సర్జరీ చెప్తే, సర్జరీకి వెళ్తే డెఫినెట్గా దాంట్లో ఉన్న రిస్కులు ఉంటే అవన్నీ చేయించుకొని బాధపడాల్సిన అవసరం లేదు. ఆయుర్వేదానికి వచ్చినప్పుడు దశవిధ పరీక్షలు, అష్టవిధ పరీక్షలను ఏవైతే అన్నానో, ఆహార శక్తి, వ్యాయామ శక్తి, సాత్వము, సత్యము ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఫస్ట్ అసెస్ చేసుకొని వీడు నిజంగా ఆయుర్వేద ట్రీట్మెంట్ని బేర్ చేయగలుగుతాడా లేదా, ఈయన మనం ఇచ్చే ఆహారపు అలవాట్లు పాటించగలుగుతాడా లేదా, ఈయన మనం చెప్పే ఎక్సర్సైజ్లు కరెక్ట్గా అవలంబించగలుగుతాడా లేదా, ఇవన్నీ అసెస్ చేసుకొని వాళ్ళ శరీరానుసారంగా, వాళ్ళ శరీర ధర్మానుసారంగా హర్బ్స్ డిసైడ్ చేస్తాము, మెడిసిన్స్ డిసైడ్ చేస్తాము, ట్రీట్మెంట్స్ డిసైడ్ చేస్తాము, లైఫ్ స్టైల్ కూడా డిసైడ్ చేస్తాం. దీంట్లో రాంగ్ వెళ్ళడానికి ఛాన్స్ ఎక్కడుందో మీరే చెప్పండి.
రైట్ సార్, ఓకే సరే, మళ్ళీ సర్జరీ గురించే అడుగుతాను. నా దగ్గరికి రండి, నేను చెప్తాను సర్జరీ అవసరమా లేదన్నారుగా. ఇప్పుడు మీ రేషియో చెప్పండి. కనీసం మీ దగ్గరికి వంద సర్జరీలు పట్టుకొని వచ్చిన కేసుల్లో ఎన్నిటిని మీరు అవాయిడ్ చేశారు, ఎన్నిటికి సర్జరీ సజెస్ట్ చేశారు?
సార్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చాడు, టూ థౌజండ్ వన్లో వచ్చాడు. అది సర్జికల్ కేస్. సర్జికల్ కేస్ని నేను డైరెక్ట్గా ఇది సర్జికల్ కేస్ అని చెప్పేశాను. చెప్పేశాక ఆయన ఆ టైంలో మీ ట్రీట్మెంట్ కాస్ట్ ఎంత అండి అని అడిగాడు. నా treatment cost was around ten thousand rupees అనుకోండి ఆ టైంలో. ఆయన లక్ష రూపాయలు తీసి నా టేబుల్ మీద పెట్టి, సర్జరీ నేను చేయించుకోదలుచుకోలేదు, మీకు లక్ష రూపాయలు ఇస్తున్నాను, ట్రీట్మెంట్ చేసేయండి అన్నాడు. నేను చెప్పాను, ఇది నా కప్ ఆఫ్ టీ కాదు, నేను చేయలేను, ఇది సర్జికల్ కేసు, సర్జరీ అయిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి రండి అని. మీరు చెప్తే నమ్మరు, ఆయన వెళ్ళి సర్జరీ చేయించుకొని ఈ రోజుకి నాకు ఐదు వేల మందిని పంపించాడండి.
ఓ
నేను ఎన్ని టీవీ షోలు చేసి ఎంత పబ్లిష్ చేసుకుంటే నాకు ఐదు వేల మంది లాయల్ కస్టమర్స్, లాయల్ పేషెంట్స్ నా దగ్గరకు వస్తారు.
వస్తారు.
కాబట్టి సర్జరీ అనేది లాస్ట్ ఆప్షన్ అనే చెప్తారు. అండ్ మా దగ్గరకు వస్తే నేను కానీ మా డాక్టర్లు కానీ నిజంగా సర్జరీ అవసరం ఉంటే, సార్ ఇది మా కప్ ఆఫ్ టీ కాదు, ఇది మేము చేయాల్సిన ట్రీట్మెంట్ కాదు, ఇది సర్జికల్ కేసు, వెంటనే వెళ్ళండి సర్జరీ చేయించుకోండి అని చెప్పేస్తాం. నా దగ్గరికి మీరు అడిగిన పాయింట్లో వంద మంది వస్తే ఒక ఐదుగురినైనా నేను పంపించేస్తాను, మిగతా తొంభై ఐదు మందికి నేను కంపల్సరీగా ట్రీట్మెంట్ చేస్తాను, మంచిగా కూడా చేస్తాను, వాళ్ళ పర్సంటేజ్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ని కూడా తీసుకొస్తాను. ఒక ఆరు నెలల కింద ఒక యంగ్ ప్రొఫెషనల్, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ వచ్చాడు, ట్వంటీ సిక్స్ ఇయర్స్, కాలు చచ్చుబడిపోతుంది అని వచ్చాడు. చూస్తే స్పైన్లో మొత్తం అంతా కంప్రెషన్ ఉంది. ఆయనకి సర్జరీ చెప్పారు. నా దగ్గరకు వచ్చాడు, ట్రీట్మెంట్ తీసుకున్నాడు, ఆయన స్ట్రెచ్చర్ మీద పట్టుకొచ్చారు. తర్వాత ఒక నెల తర్వాత నెల ట్రీట్మెంట్ చేసాం, నెల తర్వాత మెల్లగా వాకర్తో నడవడం స్టార్ట్ చేశాడు. ఈరోజు మళ్ళీ ఆఫీస్లో జాయిన్ అయ్యాడు. ఏదో మ్యారథాన్ టెన్ కే రన్నో ఏదో ఉందంట, దాంట్లో రిజిస్టర్ కూడా అయ్యాడు. సో దీంట్లో ఏంటంటే నేను చెప్పాల్సిన పాయింట్, లైఫ్ స్టైల్ని మార్చుకుంటే, రూట్ కాజ్ని ఎలిమినేట్ చేయగలిగితే, మిమ్మల్ని మీరు నమ్మగలిగితే, మీకు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ కరెక్ట్గా ఉంటే డెఫినెట్గా అన్ని ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. సో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే ఆయుర్వేదాన్ని అడాప్ట్ చేసుకున్నప్పుడే వస్తాయి. ఆయుర్వేదాన్ని ఎప్పుడు అడాప్ట్ చేసుకుంటాము? దానికోసం మీకు ఒక ఇంక్లినేషన్ ఉన్నప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది. అంటే దాని మీద మీ దృష్టి ఉండాలి, దాన్ని అవలంబించాలి అనే దృష్టి ఉండాలి. మీ మైండ్ సెట్ అంతా ఇవాళ కోయించుకొని రేపు పొద్దుడికి నేను డిశ్చార్జ్ అయిపోయి హ్యాపీగా తిరగాలనే కోరికనే ఉంది, కానీ ఈ రోజు నుంచి నేను మారాలి అనే కోరిక లేదు కదా. ఆ మారాలనే కోరిక, ఆ mind set, spine oriented mind set మారినప్పుడు డెఫినెట్గా సొల్యూషన్స్ అనేవి డాక్టర్ల దగ్గర కాదు, మీ దగ్గరనే సొల్యూషన్స్ వస్తాయి.
డాక్టర్ గారు, ఇప్పుడు టెన్ థౌసండ్ లక్ష అంటే నాకు ఒక డౌట్ వచ్చింది. అలోపతికి మనం వెళ్ళామంటే ఏది తెలియకపోయినా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఐడియా ఉంటుంది, వెళ్తూ ఉంటాం. ఆయుర్వేదానికి సంబంధించి ఈ డబ్బులు ఖర్చులు ఎలా ఉంటాయి? అదేమైనా ఇటు వస్తే ఎక్కువ డబ్బులు అవుతాయేమో అని చెప్పేసి రారా మీ దగ్గరికి పేషెంట్లు?
ఒకటండి, ఇండియాలో సింపుల్ స్పైనల్ సర్జరీ తీసుకుంటే రెండు లక్షల నుంచి ఆరు లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఆయుర్వేదిక్ ట్రీట్మెంటు కాస్ట్లీయెస్ట్ ట్రీట్మెంట్ నేను చేయాలనుకున్నా, లాస్ట్ స్టేజ్లో ట్రీట్మెంట్ చేయాలనుకున్నా లక్ష రూపాయలకు మించదు.
Oh super.
అండ్ అది కూడా patient to patient, severity to severity, oil నేను యూజ్ చేసే దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఫస్ట్ డేనే పేషెంట్ రాగానే వాళ్ళ మీ సివియారిటీని బట్టి ఈ ట్రీట్మెంటు ఇంత ఖర్చు అవుతుంది, ఇన్ని రోజులు అవుతుంది, ఇంత పర్సంటేజ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది అని ఫస్ట్ డేనే వాళ్ళకి చెప్పేస్తాం. కాబట్టి రిస్క్ అనేది జీరో అండి.
Right sir, thank you Vardhan గారు, మంచి సలహాలు ఇచ్చినందుకు thank you sir.
Thank you so much అండి.
అంటే ఇది వాళ్ళ Life Line, చూస్తూనే ఉండండి TV nine.
అసలు ఎక్కడ